Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. దేవి చంద్రగుప్త నవల నేను నా మొదటి ఛానల్ అయిన శ్రీదేవి గిరిధర్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఫస్ట్ నవల అది నేను అప్లోడ్ చేసింది ఇది. అందులో అది చాలా బాగా వినూత్నంగా రాశారు, డిఫరెంట్గా రాశారు శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు. చాలా బాగుంది. మీ అందరూ కూడా వినాలనే ఉద్దేశంతో మళ్ళీ ఇక్కడ కూడా నేను పెడుతున్నానండి. ఆ నవల ఒక్కసారి వినండి. అది రాజుల కాలంకి సంబంధించినట్లు రాసినా కూడా అక్కడ వాళ్ళిద్దరి మధ్య ప్రేమ, వాళ్ళిద్దరూ కలుస్తారా కలవరా అనే సస్పెన్స్ అన్నీ కూడా చాలా బాగా ఆవిడ వివరించారండి. కథ ఆద్యంతము ఎంతో ఉత్కంఠతను రేపుతుంది, ఎంతో ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. కథ అంతా వినేద్దాము, పూర్తి చేసేద్దామని అనిపిస్తుందండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఆ ప్రేమ సన్నివేశాలు, తర్వాత వాళ్ళిద్దరూ ఎంత బాధపడడము, అవన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా రాశారు ఈ కథని. కాబట్టి తప్పకుండా అందరూ వినాలని ఇక్కడ పెడుతున్నానండి. ఈ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లోనూ పెడతాను, అలాగే కామెంట్ బాక్స్లోనూ కూడా పెడతానండి. ప్లేలిస్ట్ లింక్ పెడతాను. ప్లేలిస్ట్ లింక్ కాబట్టి దాంట్లో అన్ని భాగాలు ఉంటాయి. మొత్తం భాగాలు మీరు ఆ లింక్ ప్రెస్ చేస్తే వస్తాయండి. తప్పకుండా విని మీ అభిప్రాయాలు తెలియచేయండి. అందరికీ ధన్యవాదాలండి.